రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎవరైనా హుందాగా వ్యవహరించాలి. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా గౌరవప్రదమైన రాజకీయాలు చేయాలి. అలా కాకుండా ఎలా పడితే అలా చేస్తానంటే ప్రజాస్వామ్యంలో కుదరదు. ప్రతి దానికి ప్రత్యర్థులపై నోరు పారేసుకోవడం, వ్యక్తిగత విమర్శలకు దిగడం లాంటివి చేస్తే ప్రజల చీత్కారాలు తప్పవు. ప్రస్తుతం మాజీ మంత్రి రోజా పరిస్థితి అలానే ఉంది. గత 5 ఏళ్లలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. చీటికి మాటికి మీడియా ముందుకొచ్చి ప్రత్యర్థులను ఆడిపోసుకునేవారు. chandrababu, pawan kalyan, లోకేష్లను తిట్టడం కోసమే మంత్రి పదవి ఇచ్చారన్నట్టుగా చెలరేగిపోయేవారు. అంతేనా, మంత్రి హోదాలో ఉండి అభివృద్ధి చేయాల్సింది పోయి విచ్చలవిడిగా అవినీతికి పాల్పడ్డారు. దీంతో విసిగిపోయిన ప్రజలు మొన్నటి ఎన్నికల్లో ఆమెను చిత్తు చిత్తుగా ఓడించారు. రోజాపై తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉందని తెలిసినా స్థానిక వైసీపీ నేతలంతా ఆమెకు టికెట్ ఇవ్వొద్దని వారించినా జగన్ వినలేదు. ఆమెకే టికెట్ ఇచ్చారు. దీంతో స్థానిక వైసీపీ నాయకత్వం అంతా మూకుమ్మడి రాజీనామాలు చేసి రోజాకు షాక్ ఇచ్చింది. దీంతో నగరిలో ఎన్నికలకు ముందే రోజా తన ఓటమిని అంగీకరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఫలితాల తర్వాత పరాజయంతో పత్తా లేకుండా పోయింది. ఎన్నికల్లో ఓడిపోయిన నాటి నుంచి రోజా పెద్దగా బయటకు రావడం లేదు. 1-2 సార్లు మినహా ఆమె పొలిటికల్ స్క్రీన్పై కనిపించడం లేదు. రాజకీయ భవిష్యత్తుపై ఆందోళనతో ఉన్న రోజా మళ్లీ సినిమా ఇండస్ట్రీ తలుపు తడుతుందనే వార్తలు వస్తున్నాయి. నగరి నియోజకవర్గ ప్రజలు తిరగబడుతుండటంతో ప్రస్తుతం రోజా చెన్నైకి మకాం మార్చారని గుసగుసలు వినిపిస్తున్నాయి. మంత్రిగా ఉన్నప్పుడు chandrababu, nara Lokesh, pawan kalyan, బాలకృష్ణ, రజనీకాంత్లతో పాటు ఇండస్ట్రీకి చెందిన కొందరిపై ఎలా పడితే అలా మాట్లాడింది. ముఖ్యంగా ఇండస్ట్రీ నుంచి వచ్చి ఇండస్ట్రీకి చెందిన హీరోలపై నెగిటివ్ కామెంట్స్ చేయడంతో తీవ్ర నెగిటివిటీని మూటగట్టుకుంది. దాని కారణంగా చిత్ర పరిశ్రమలో ఆమెకు డోర్స్ క్లోజ్ అయినట్టే కనిపిస్తోంది. ఎన్నికలు ఓటమితో ప్రస్తుతం రోజా బుల్లితెర, వెండితెరపై అవకాశాల కోసం ప్రయత్నిస్తోంది. అయితే ఆమెకు ఎవరూ అవకాశం ఇవ్వటం లేదంట. దీంతో రోజా తమిళనాడులో ట్రై చేస్తున్నట్లు తెలుస్తోంది. కానీ అక్కడ కూడా తనకు సరైన రెస్పాన్స్ రావడం లేదు అంటూ పలు రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే సడన్ గా మాజీ మంత్రి రోజా చిన్న గౌనులో మెరుస్తూ కెమెరా కంటికి చిక్కింది. దీంతో ఆమెపై నెట్టింట తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రోజా కుటుంబ సభ్యులతో కలిసి ఇటలీలో విహారయాత్రకు వెళ్లినట్లు తెలుస్తోంది. అక్కడ ఆమె వేసిన డ్రెస్ పైనే అంతా వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. మాజీ మంత్రి గౌనుపై TDP నేత ఆనం వెంకటరమణారెడ్డి స్పందిస్తూ అక్కా సూపర్ అంటూ ట్వీట్ చేశారు. 2 సార్లు ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇలా టాటూ వేసుకుని గౌనులో తిరగడమేంటని ప్రతి ఒక్కరూ ఆమె డ్రెస్సింగ్ స్టైల్ను తప్పుపడుతున్నారు. ఇలాంటి వ్యక్తులన 2 సార్లు గెలిపించింది అని నగరి ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు.